హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. చెస్ట్ ఆధారంగా మనకి చెస్ట్ పాయింట్ ప్రిన్సెస్ కట్కి ఎలా మార్కింగ్ వేసుకోవాలని. మనకి మూడే మూడు సైజులు ఉంటాయండి, చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజు. చిన్న సైజు అంటే ముప్పై నాలుగు లోపు అనమాట, అంటే ముప్పై నాలుగు వరకు చిన్న సైజే, ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది వరకు మీడియం సైజు, ము నలభై నుంచి ఇంకా పెద్ద సైజు. చిన్న సైజు వస్తే చెస్ట్ పాయింట్ పది ఇంచులు, మీడియం సైజు వస్తే పదిన్నర, అదేవిధంగా పెద్ద సైజు వస్తే చెస్ట్ పాయింట్ పదకొండు ఇంచులు. అది కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇంకా చెస్ట్ విడ్త్ అంటారా, అది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చిన్న సైజ్ అయితే మన వైపు నుంచి మూడు, చెస్ట్ పాయింట్ దగ్గర మూడున్నర, మీడియం సైజ్ అయితే మూడున్నర, చెస్ట్ పాయింట్ దగ్గర నాలుగు ఇంచులు, పెద్ద సైజ్ అయితే మన వైపు నుంచి నాలుగు ఇంచులు, చెస్ట్ పాయింట్ దగ్గర నాలుగున్నర. అవన్నీ మీకు చెప్పిన అర్థం కాదు, వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఫుల్ వీడియో పెట్టాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసినప్పుడు ఫ్రంట్ మీకు ప్రిన్సెస్ కట్టు మొత్తం క్లోజ్ ఉంటే లైనింగ్ కూడా అలాగే వేసుకోవాలన్నామో ఒరిజినల్ క్లాత్ కూడా అలాగే వేసుకోవాలి, ఓకేనా. నాకైతే కొంచెం అతుకులు పడుతున్నాయి, స్టిచ్చింగ్ వీడియో చెప్తాను.